బండగా రొండుగా నిలిచేనా వడ్డెర జాతుల్లో అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలు. అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప.
విజయం రాగా జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
బహుజన జెండా ఎగరెయ్యాలి, అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలి.
నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు భావన లేకున్నది కొంత సమాజం, రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం. గది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలను భవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై.
బహుజన జెండను మొయ్యాలో. బానిస బతుకులే పోయి మనలో రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే.
ఏకమవ్వాలో విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ. నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ, బడుబడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది
నింగికి రాకెట్ పంపించే రోజులు రావాలో. అడవిలో బతికే ఆదివాసీ.
గిరిజన.
జై భీమ్. ఈరోజు పద్నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు the great Babasaheb Ambedkar ప్రపంచ జ్ఞాని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈరోజు సౌత్ రాజుపాలెంలో చిన్నలు పెద్దలు ఆ ముసలి ముతక ఇంకా చెప్పాలంటే యూత్, అంబేద్కర్ ఆర్మీ యూత్ ఉత్సాహంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడే కాదు, ప్రపంచం అంతా భారీ ఎత్తున జరుపుతున్నారు. ఆ సందర్భంలో ఇదే ఇదే రోజు ప్రతి సంవత్సరం మన గ్రేట్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ప్రతి సంవత్సరం సౌత్ రాజుపాలెంలో జరుపుతాం, ఖచ్చితంగా జరుపుతాం. ఆయన సిద్ధాంతాలని, ఆయన చెప్పిన ఆలోచనల్ని భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా తీసుకోబోతాం. ఆయన అడుగుజాడల్లో నడవడానికి మా జీవితాంతం కూడా మేము కష్టపడతాం. ఆయన మాకు చేసిన ఆ హెల్ప్కి అది మామూలు విషయం కాదండి. మమ్మల్ని ఒక అంటరాని కూడా చూసిన ఈ దేశంలో, ఒక దూరంగా పెట్టిన దేశంలో ఒక ఉమ్మేసుకోవడానికి, కనీసం దారిలో నడవడానికి, ఆ నీళ్లు తాగడానికి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ దేశంలో మాకు ఆ అవమానాన్ని ఇచ్చిన మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు మా వెనుకుండి మీకు ఇదిరా బాట అని చెప్పేసి ఒక భారత రాజ్యాంగాన్ని మాకు అందించి మమ్మల్ని ఈ దాడులోనే నడుచుకోవాలని చెప్పేసి ఆయన అడుగుదారులు ఖచ్చితంగా పోతామని కోరుకుంటూ జై భీమ్!
జై భీమ్! రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! జై భీమ్! జై భీమ్! నా పేరు వెంబేటి వినయ్ కుమార్, సౌత్ రాజుపాలెం పన్నెండు డివిజన్, నెల్లూరు రూరల్ బహుజన సమాజ్ పార్టీ. ఈ బహుజన సమాజ్ పార్టీ నెల్లూరు రూరల్ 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 నియోజకవర్గం నుంచి బహుజన సమాజ్ పోటీ చేస్తుంది.
కెమెరా వైపు చూడు, కెమెరా వైపు చూడు,
అలాగే బీసీ రామ్ అనే బీసీ రామ్ అనే వ్యక్తి, ఒక ఎస్సీ ఎస్సీ మాల అనే వ్యక్తి బహుజన సమాజ్ పార్టీ నుంచి నిలబడుతున్నారు.
కెమెరా వైపు చూడు, ఫోన్ వైపు చూడు,
బహుజన సమాజ్ పార్టీ నుంచి నిలబడుతున్నాడు. ఇప్పుడు వరకు ఎంతో మందికి ఎంతో మందికి ఇప్పుడు వరకు రెడ్డి గారు కానీ కమ్మ గారు కానీ నిలబడుతున్నారు. కానీ ఎవరు ఎవరు మనకేం చేసింది లేదు. బహుజనులకి ఇప్పుడు బహుజనులు అట్టడుగు పీడబ్ల్యూ వర్గాలు ఎవరు కూడా బాగుపడిన రోజులు లేవు.
కెమెరా వైపు,
ఇప్పుడు కూడా కొట్టించుకునే రోజులు కూడా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చూస్తున్నారు, మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీ ఒక పరివేశం పెడుతున్నాడు, భారత రాజ్యాంగం తీసేయాలని చెప్పేస్తున్నాడు. ఆ భారత రాజ్యాంగం తీసేస్తే మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ విధంగా చేయాలనుకుంటారు, రిజర్వేషన్ ఏ విధంగా పొందుతారు? ఇప్పుడు వరకు కొట్టించుకుంటున్నాం మనం. ఇప్పుడు మనం మొన్న వరకు మణిపూర్లో కూడా క్రిస్టియన్ల మణిపూర్లో క్రిస్టియన్ మణిపూర్లో క్రిస్టియన్ మీద కూడా మరి అత్యంత దారుణమైన దారుణంగా చంపేసి కొట్టి చంపేసి మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రభావం చూపిస్తున్నారు.
కెమెరా వైపు చూడరా.
ఇంకా కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ వస్తే సెంటర్లో కానీ ఇంకా నీచ నీచంగా ఈ ఈ నీచ నీచంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారు. కానీ ఇప్పుడు కూడా మనం మన జాతి ఇంకా మేలుకో ఇంకా మేల్కోలేదు, అట్లాగే ఉన్నారు. రెడ్డి కమ్మ కామ సమాజ వర్గాన్ని చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి ఎవరు కూడా ఇప్పుడు వరకు పట్టించుకోలేదు. ఏం చేయాలి? ఇప్పుడు ప్రస్తుతానికి ఉండే ఎనభై ఎనభై శాతం ఎనభై శాతం మనం ఉన్నాం, పదిహేను శాతం ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఎవరికి మనం ఎక్కువ శాతం ఉన్న వాళ్ళు ఎవరు నిలబెట్టుకోవాలి? మనం ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాం, ఎప్పుడు మంత్రులు అవుతాం, ఎప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతాం, ఎప్పుడు కార్పొరేటర్ పోటీ చేస్తాం? ఒక కార్పొరేటర్ పోటీ చేస్తే మమ్మల్ని కొట్టేస్తారు.
వేల కోట్లకు సంబంధించి మా మీద పెడితే మా మీద పె- మా ప్రణోపలు పెట్టేస్తారు. ఎక్కడ బ్రతుకుతారు? ఎక్కడ ఎట్లా చేయాలి మేము? ప్రస్తుతానికి ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీ నిలబడుతుంది. మీ ఓటు మీ ఓటుతో పాటు నోటు మీ ఓటుతో పాటు నోటు కూడా మాకు మీ ఓటుతో పాటు నోటు కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ జై జై భీమ్, జై భారత్, బహుజన్ సమాజ్, జై బహుజన్ సమాజ్ పార్టీ.
జై.